హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Siri Chandana vlogs. ఎంతో tasty గా ఈజీగా చేసుకునే సాంబార్ రెసిపీ చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. టమాటోస్, మిర్చి, క్యారెట్, ఆలుగడ్డ, ఇంట్లో ఉన్న ఆల్ వెజిటేబుల్స్ కట్ చేసుకో బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని మిర్చి, క్యారెట్, ఆలుగడ్డ, టమాటోస్ అన్నీ వేసుకొని గోలనివ్వాలి.
కోండి.
మంచిగా అవన్నీ గోలేటప్పుడు కరివేపాకు కూడా వేసి గోలనివ్వండి. మంచిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ వేసాక సాల్ట్ వేయాలి. వేసాక మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత మళ్ళీ తగినంత కారం వేసుకోవాలి. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. వేసుకున్న తర్వాత కలిపాక మళ్ళీ పసుపు వేసుకోవాలి కొంచెం. ఇంకా అవన్నీ వేసుకొని మంచిగా చక్కగా కలుపుకోవాలి. పెట్టుకున్న కందిపప్పు ఉంటుంది కదా, ఆ కందిపప్పును మంచిగా రుబ్బే దానితోటి రుబ్బుకోవాలి. మంచిగా మెత్తగా అనుకోవాలి, లేకపోతే మనం మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టే కంటే అట్లా రుబ్బుకుంటే బాగుంటుంది. రుబ్బుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను మా ఆయన కలిసి ఇద్దరం కలిసి చేసాము ఈ సాంబార్. చింతపండు గుజ్జు, చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి కొన్ని. మరగనివ్వాలి మంచిగా. అది మసులుతుండగా మంచిగా కొత్తిమీర, లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగా tasty గా ఉంటుంది.
ఇంకా.
చివరిలో ధనియాల పౌడర్ వేసుకోవాలి. tasty సాంబార్ రెడీ అయినట్లే. మీరు కూడా వచ్చేసేయండి ఫ్రెండ్స్, తినేసేయండి. ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నోరూరుతుందా? అయితే వచ్చేసేయండి, తినేద్దాం అందరం కలిసి. వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబార్ మంచిగా మేమిద్దరం కలిసి తిన్నాము. మీరు కూడా తినండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా ఆయన నేను ఇద్దరం కలిసి కూర్చొని తింటున్నాం. కన్నయ్య కూడా తింటున్నాడు. For your supporting friends, thank you for watching.